హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహ్రెయిన్లో కొన్ని దుర్ఘటనలు, కొన్ని సంఘటనలు జరిగాయి, చెప్తానండి. ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు ఉంటుంది, లెంత్ ఉంటుంది, చూడండి. మీకోసమే తెలుసుకోండి, ఇలా చేయొద్దని చెప్తున్నా. ఓకే, ఎందుకంటే అంత విచిత్రమైన మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోకూడదు, తెలుసుకోండి అని చెప్తా. కొంతమందికి నేను నిజాలు చెప్తే నచ్చదు, ఓకేనా? సో కల్లి ఒల్లి వాళ్ళ గురించి పక్కన పెట్టండి, మీరు తెలుసుకుంటారు. నేను ఎవరి పేర్లు చెప్పను, ఎవరు ఇది చెప్పను. అంటే ఇప్పుడు ఒక హౌస్ మేట్ చేసిన తప్పు మన బహ్రెయిన్లో, దాని గురించి చెప్తాను మెయిన్. దాని తర్వాత కూడా 2-3 పాయింట్లు చెప్తాను, మీరు అది పాటించండి. సో మన బహ్రెయిన్లో మోసాలు చూడండి, మన తెలుగు వాళ్ళే ఎన్నో మోసాలు. కాబట్టి దీంట్లో ఏంటంటే మన తెలుగు హౌస్ మేడ్ 3 సంవత్సరాల కిందట బహ్రెయిన్కి వచ్చింది, ఇక్కడే మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనే, సరేనా? ఆవిడ గత పోయిన నెల 29వ తేదీ ఒక బంగారు కేసులో ఒక అరబ్బీ ఇంట్లో బాగా పనిచేస్తూ బాగా నమ్మకంగా ఉండి, ఓకేనా, బాగా నమ్మకంగా ఉండి ఆమె ఒక 500 దినార్లు డబ్బులు ప్లస్ బంగారు ఆమె, ఎందుకంటే అదే జూలైలో జూన్లో ఆమె వెకేషన్ ప్లానింగ్లో ఉంది, ఓకేనా? ఆమె ఏం చేసింది, తెలియకుండా ఆ డబ్బులు ఆ బంగారు తీసుకొని ఏం చేసింది తెలుసా, పైన పెట్టింది. ఎక్కడ, ట్యాంకీ దగ్గర పైన, టెర్రరిస్ట్ పైన ఉంటాం కదా, డాబా పైన, అక్కడ పెట్టేసి దాచేసింది. ఎందుకంటే వీళ్ళకి అనుమానం రాదు, నాకు దగ్గర చూస్తారు, నా రూమ్లో చూస్తారు అని అంక అనుమానం రాకుండా దాచేసింది. ఓకే, వాళ్ళు ఇంకా ఎవరైనా సరే డబ్బులు డబ్బులే కదా, బంగారు బంగారే కదా, 500 దినాల డబ్బులు బంగారు పోయిందని చెప్పేసి అంకాడికి వచ్చారు. ఏం తీసుకునేవా లేదని. లే మేడం, నీ అది మేడాలు మంచోళ్ళే, అందరూ మంచోళ్ళే, ఓకే. కానీ ఈమె ఇంకా క్యాన్సల్ మీద పోతుంది, ఇంకా రాను అనుకో అని చెప్పేసి ఈ పని చేసింది. నిజం నిజం చెప్తున్నా, ఓకే, ఇలా చేయొద్దని మీరు తెలుసుకుంటారని చెప్తున్నా. సో ఇది ఏం జరిగిందంటే తర్వాత ఆమె లీగల్ ప్రకారం కేసు అయింది, ఓకే. పోయిన నెల 29వ తేదీ తీసుకుపోయారు జైలుకి. ఇల్లంతా ఎతికారు లేడీ పోలీసులు వచ్చి మొత్తం అన్నీ చెక్ చేస్తే ఏమీ లేవు, నథింగ్. నువ్వు తీసుకున్నావా లేదా, తీసుకుంటే ఇచ్చేసి, నీకేం కాదు, వదిలిపెట్టేస్తా అని చెప్పారు. ఇంట్లో వాళ్ళు చెప్పారు, పోలీసులు చెప్పారు. సో ఆమె ఇంకా ఒప్పుకోరు కదా, అంత తేలికగా ఒప్పుకోరు, ఓకే. ఆమె తర్వాత ఏమైందంటే ఫింగర్లు స్కానింగ్ తీసుకుంటాం నీది, నువ్వు ఆడ బాక్స్లో వాళ్ళు పెట్టిన కబోర్డ్లో బాక్సుల్లో నువ్వు తీసుకున్నావా లేదా అని ఫింగర్ స్కానింగ్ తీసుకున్నారు. జైల్లో 20 రోజులు జైల్లో ఉండింది తెలుసా ఆవిడ, 20 రోజులు జైల్లో. మన తెలుగు ఆవిడ, మళ్ళీ ఎందుకు చిన్న వయసు, మళ్ళీ ఇంటికి పోతుండగా ఈ దొంగతనం చేసేసింది. చేసేసి తెలివిగా ఆడ పెట్టింది, కనుక్కోలేరని చెప్పేసి. మళ్ళీ ఏమైంది, స్కానింగ్ తీసుకున్నారు, ఓకే. మళ్ళీ తర్వాత ఫింగర్ ప్రింట్లు ప్రాసెస్ ప్రకారం జైల్లో పెట్టినారు ఆవిడ్ని. తర్వాత ప్రాసెస్ అయిపోయినాక మొత్తం ఆ ఫింగర్లో ఆ కబోర్డ్లో చెక్ చేసిందా లేదని ఫింగర్లు తీసుకున్నారు, తగిలింది, మొత్తానికి తగిలింది. నువ్వు తీసుకున్నావు, ఇదో ఫింగర్లు నువ్వు టచ్ చేసినావు నువ్వు అని చెప్పేసరికి దెబ్బకి 20 రోజులు జైల్లో కూర్చునే తలకి ఆ మొత్తం ఉన్నది ఉన్నట్టు యాస్ తీసుకున్నాను, ఇట్లా ఇట్లా పైన పెట్టేశాను, ఇట్లా మన ట్యాంకీ పైన చూపించింది, తీసుకుపోయారు. అరబ్బీ వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఇలా శిక్ష ఎలా ఉంటుంది తెలుసా, 3 నెలలు 6 నెలలు సంవత్సరం అలా జైలు శిక్ష ఉంటుంది. సో అలా వీళ్ళు అరబ్బీ వాళ్ళు మంచోళ్ళు కాబట్టి, నేను అందరూ అని చెప్పట్లే, మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. ప్రతి కంట్రీలో, ప్రతి మన రాయలసీమ లేదు, కడప లేదు, తెలంగాణ లేదు, ఆంధ్ర లేదు, ఏ జిల్లాలు లేవు, ఏ ప్రాంతాలు లేవు, అందరూ మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. సరేనా? అది గుర్తుపెట్టుకోండి. సో ఆవిడ ఏం చేసింది, ఆమెని మొత్తానికి ఫింగర్లు పడినాయి, అన్నీ పడినాయి, నువ్వే తీసుకున్నావని రుజువు పూర్తయిపోయింది. ఒప్పుకొనింది, నిన్ను వదిలిపెట్టేస్తాను చెప్పు ఇప్పటికన్నా అని ఒప్పుకొనింది. పలానా దగ్గర పెట్టింది, చూపిస్తుంది, బంగారు తీసుకున్నారు, డబ్బులు తీసుకున్నారు. సో ఈమె ఏం చేశారు తెలుసా, ఇంకెందుకులే మాకు వద్దు అని చెప్పేసి బ్లాక్ లిస్ట్ చేసి ఫింగర్ వేసి ఇంటికి పంపించారు నిన్న నైట్. ఓకేనా? ఇవన్నీ నాకు ఎలా తెలుసు అంటే, మాకు కాంటాక్ట్ అయినారు ఇంటికా నుంచి, వాళ్ళకి సంబంధించిన అతను కాంటాక్ట్ అయ్యి చెప్తే ఇలా ఇలా లేదు మా అమ్మాయి అట్ట చేయదు ఇట్ట చేయదు, ఓహో ఆహా ఊ అన్నారు. నేను కూడా అయ్యో పాపం నిజమేలే ఇంటికి పోతుంది అంటున్నారు కదా, ఇది ఒక నింద బేసి ఉంటారులే పోనీకూడదు అని చెప్పేసి అనుకుని మేము కూడా అటు ఇటు అనింది. చెప్పలేము, ఇది ఎవరిలో ఏముందో చెప్పలేము అంత సీన్గా. కొందరు కావాలని చేయొచ్చు, కొందరు ఇదైనా చేయొచ్చు. సో అలా మేము కూడా అనుకొని మాట్లాడి పెట్టి తెలిస్తే స్కానర్లు ఆమె తగిలిన కబోర్డు పైన తీసుకున్న డబ్బులు ఆమె ఫింగర్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇండియాలో అయినా బయటపడచ్చు, కానీ అవుట్ ఆఫ్ కంట్రీలో, గల్ఫ్ కంట్రీలో బయటపడలేరు తప్పు చేస్తే, గుర్తుపెట్టుకోండి. కర్మ వదిలిపెట్టదు. దాని తర్వాత వాళ్ళు మంచోళ్ళు, ఈ అరబ్బోళ్ళు వద్దు ఈ మనిషి మాకు అని చెప్పి బ్లాక్ లిస్ట్ చేసి ఫింగర్లు వేసి I scan తీసుకొని పంపించేశారు. వాళ్ళు టికెట్ తీసుకొని పంపించేశారు. దాని తర్వాత ఇంకొకటి, బహ్రెయిన్లో చాలా చాలా మోసాలు జరుగుతున్నాయి వీసా రూపంలో, మనీ విషయాల్లో. ఓకేనా? ఎవరిని వదలట్లేదు గవర్నమెంట్, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒక ఎగ్జాంపుల్ అంటే మనకి ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్లు అలౌడ్ లేదు. ఓకేనా? ఆర్ఎంపీ డాక్టర్లను ఏర్పడేసినారు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి, బాగా ఎంక్వైరీ చేయండి. గతంలో ఎవరెవరు చేస్తూ ఉన్నారు, ఏమున్నారు, మొత్తం ఏరిపడేసి బ్లాక్ లిస్ట్ చేసి ఫింగర్లు పెట్టి పంపించేసినారు. దయచేసి జాగ్రత్త, ఇది ఇల్లీగల్. ఓకేనా? దాని తర్వాత వచ్చి వీసా మోసాలు ఆగడాలు ఎక్కువ అయిపోయినాయి. ఇంట్లో డబ్బులు మన వీసాలు ఇస్తానని చెప్పి డబ్బులు తీసుకునేది, తర్వాత వాళ్ళకి ఇవ్వకుండా ఉండేది అట్లా. ఓకే, రీసెంట్గా ఇప్పుడు నేనేమంటున్నానంటే మన ఇంట్లో ఇప్పుడు నాకు డ్రైవర్ ఉన్నాడు, నాకు తెలియకుండా పెట్రోల్ దొంగతనం చేసినాడు. ఉదాహరణ చెప్తాను నేను. ఓకే, తీసుకుంటారు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు మన ఆటలు. ఓకే, ఇన్ని రోజులు సాగవు, గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్ మా డ్రైవరు ఒక దినారు, రోజుకు ఒక దినారు, 2 రోజులకు ఒకసారి దినారు అట్లా తీసుకుంటారు. బా నెలకి ఎంత? రీసెంట్గా మన తెలుగు వాళ్ళు జైల్లో కూడా ఉన్నారు తెలుసా. ఓన్లీ నెలకి ఎంత భిక్షం, అది భిక్షం చెప్పేది. 30 దినాలు 20 దినాల కోసం మీరు జైలు పాలైపోయి ఎంత నరకం తెలుసా. జైలు అంటే ఎంత నరకం అంటే అలా ఉంటుంది. ఓకే, 30 దినాలు మహా అంటే ఇప్పుడు మన వాళ్ళు చేస్తున్నారు, నేను కాదనట్లా, చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారు. కానీ జాగ్రత్త, నేను చెయ్యండి చేయకూడదని చెప్పట్లే, చెయ్యొద్దు అని చెప్తున్నా. ఎందుకంటే రూపాయి అయినా దొంగతనమే, 10,000 దినాలైనా దొంగతనమే ఇక్కడ గల్ఫ్ కంట్రీలో. ఇంటికాడ మర్డర్ చేసినా, కూనీ చేసినా, దొంగతనం చేసినా, ఇది చేసినా కూడా లాయర్ని పెట్టుకోను, ఇది డబ్బులు పోసావు 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు బయట తిరగొచ్చు నువ్వు చెప్పేది.
పోతా కోర్టుకు పోతావు, అట్లా ఇట్లా సంతకం పెడుతూ హాజరవుతావు. కానీ గల్ఫ్ కంట్రీ అలా కాదు. దయచేసి, not only Bahrain, A country అయినా సరే శిక్ష ఘోరంగా ఉంటుంది, లైఫ్ ఘోరంగా ఉంటుంది, జాగ్రత్త. ఓకే, ఇలా మోసం చేస్తూ ఏం చేశారు తెలుసా? మన ఇంట్లో ఇప్పుడు ఇంట్లో డ్రైవర్లు అయినా సరే తెలియనంత వరకే, వాళ్ళ ఓనర్కి వాళ్ళ బాస్కి తెలియనంత వరకే, పొర్రపాటున డౌట్ వచ్చింది ఎంక్వైరీ చేసినాడా పట్టేస్తారు. ఓకే, రీసెంట్గా ఇక్కడ మన తెలుగు వాళ్ళు జైలు పాలై ఉన్నారు. కంపెనీలో డబ్బులు ఒక ఏటీఎం ద్వారానో ఇంకొక ద్వారానో క్యాష్ రూపంలోనో తక్కువ పెట్రోల్ పట్టించేది, డబ్బులు తీసుకునేది, అయిపోయేది, మళ్ళీ వెంటనే అయిపోయేది. ఎవరికైనా డౌట్ వస్తుంది. ఒక యజమానికి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఎవరికైనా డౌట్ వస్తుంది, పట్టేస్తారు. పెద్ద విషయం కాదు. నేను ఏమంటున్నానంటే మీరు మహా అంటే ఎంత కొట్టేస్తారు నెలకి? 20 దినాల, 30 దినాల, 20-30 దినాలకు మీరు ఎంత అనుభవిస్తారు? ఎన్ని నీ పైన కేసు నువ్వు అనుభవించేది, మళ్ళీ నీకు రెట్టింపు లాయర్లు పెట్టుకోవాలా, ఏమి ఎంత డబ్బులు కట్టాలి, ఏమైంది, ఎన్ని నెలలు తిన్నావు నువ్వు, ఎన్ని నెలలు తిన్నావు, కక్కేసా, ఏమన్నా బాగుపడుతావా? అవసరం లేదబ్బా. వచ్చిన కాడికి చక్కగా చేసుకోండి, ఓకేనా? తర్వాత వచ్చి ఇంట్లో డ్రైవర్లకైనా కంపెనీలో డ్రైవర్లకైనా ఎవరికైనా చెప్తున్నా, నా డ్రైవర్ కాంచి ఎవరికైనా సరే చెయ్యొద్దు. సింపుల్, నువ్వు ఒక దినారు కొట్టేసినా కేసు వేస్తే నువ్వు లోపల ఉంటావు అబ్బా. దొంగతనం కేసు నీకు తెలీదు. నువ్వు తీసుకునే దినారే, రూపాయే 10,000 దినాలతో పైన సమానం అది, సరేనా? దొంగతనం దొంగతనమే, నేరం నేరమే. తర్వాత వచ్చి మన బహ్రెయిన్లో రీసెంట్గా చాలామంది జైల్లో ఆర్ఎంపీ డాక్టర్లు కానించి వీసాల మోసాలు కానించి చాలామంది ఆగడాలు ఎక్కువైపోయినాయి, ఓకేనా? సో రీసెంట్గా మొహరక్లో ఉండే ప్రసాద్, మారుతి, కొమ్మూరు శ్రీను అని వాడు చేసిన, కొమ్మూరు శ్రీను లావుగా దుబ్బగా ఉంటాడు, వాడు చేసిన మోసాలు నానా రకాలుగా నెక్స్ట్ వీడియోలో ఫోటోలు అన్నీ చూపిస్తాను, ఓకేనా? వీళ్ళంతా ఫ్రాడ్ చేసి డబ్బులు తీసుకొని, ఓకే నువ్వు డబ్బులు తీసుకో బ్రదర్, నువ్వు దానికి తగ్గ వర్క్ చేయి, న్యాయం చేయి, ఓకేనా? అంతవరకే, ఓకేనా? ఓ మరీ ఘోరంగా కాదు. వీళ్ళంతా జైలు పాలై ఉన్నారు. వీళ్ళే కాదు, ఇంకా చాలామంది హౌస్ మేడ్ వీసాలు తీస్తానని చెప్పి ఎంతోమంది ఘోరమైన పరిస్థితుల్లో ఇల్లీగల్గా చేస్తున్నారు. మీకు రైట్స్ లేవు. నేను చెప్తున్నా మీ మంచి కోసమే. మీరు తీసేవాళ్ళు వాళ్ళకి న్యాయం చేయండి, ఓకేనా? లైసెన్స్ లేదు, కంప్లీట్ పోయిందా మినిమం బొక్కలో వేసి మొత్తం ఉన్నది గిన్నది అంతా లాగి పడేస్తారు, ఆస్తులు అమ్మిస్తారు ఇంటికాడ. ఇక్కడ గవర్నమెంట్ తెలుసుకోండి, కట్టకపోతే అట్లుంటుంది. అర్థమైందా? నేను మీకోసం చెప్తున్నా, అర్థమైందా? చాలా జాగ్రత్తగా డీల్ చేయండి, చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయండి, ఓకేనా? ఇక్కడ కూడా నెక్స్ట్ రీసెంట్గా ఒక మోసం చేసింది ఒక ఆవిడ. నేనే మాట్లాడి, నేనే ఫింగర్ నేనే కేసు పెట్టించి, నేనే అకామా క్యాన్సిల్ చేయించిన, ఓకే?
అది ఎందుకు చేపించిందో మీకు రీజన్ కూడా చూపిస్తా, అన్నీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఒక వన్ డేనా 2 డేస్లోనా వీడియో పెడతాను, చూడండి. ఆ లేడీ ఫ్రాడ్ చేసి ఒక మనిషిని రప్పించేసి వాళ్ళ భర్తకి ఇచ్చేస్తానని చెప్పేసి అన్ని డబ్బులు కట్టించుకొని ఆమెని మోసం చేసి వాళ్ళ తమ్ముడిని మోసం చేసి వాళ్ళ భర్తని మోసం చేసి ఇచ్చేసింది. సో నాతో ఫస్ట్ డీల్ బాగా చేసింది, బాగా ఇస్తాను ఒప్పుకునింది. మళ్ళీ వారం తర్వాత టైం పెట్టింది, ఇవ్వల పెట్ల మోసం చేసింది. ఓకే, ఆ వీడియో మీకు పూర్తిగా డీటెయిల్స్ విత్ క్యాండిడేట్స్తో నేను పెట్టిస్తా, పెడతాను కూడా, వెయిట్ చేయండి 2 డేస్. సో ఎవరైనా సరే జాగ్రత్త ఉండండి, దొంగతనాలు చేయొద్దు. జాగ్రత్తగా మీకు నచ్చిందా హ్యాపీగా ఏదో చేసి ఇంటికి వెళ్ళిపోండి, ఇక్కడ చేయొద్దు. ఓకే, జైలు పాలు కావద్దు, కేసుల పాలు కావద్దు. Thank you so much. వినండి.